ఈషణాత్యాగబోధశ్చ పరీక్షా ప్రత్యయస్య చ జారచోరస్య గోపీనా ఋషీణాం న తతః పరం. కృష్ణావతారమున జారచోరాది కర్మల ద్వారా ధనేషణ దాంపత్యేషణాదులను త్యజించమని బోధించుటయే కాక గోపికలైన ఋషులకు తనను గుర్తించగల జ్ఞానశక్తిని పరీక్షించుటయు ఇందులో అంతరార్థ కారణము. గోపికలను వదలి వెళ్ళిన తరువాత మరలా అట్టి పనులను చేయలేదు కావున వీటిని ఆయన చాపల్య స్వభావముగా భావించరాదు. రాఘవాద్యావతారేణ జీవకర్తవ్యబోధకః తస్య పూర్ణస్వతంత్రార్థ తత్వం కృష్ణాదిరూపతః. దత్తుడు రామాది అవతారముల ద్వారా జీవుడెట్లు ప్రవర్తించవలెనో బోధించినాడు. కృష్ణాది అవతారముల ద్వారా భగవంతుడు పూర్ణ స్వతంత్రుడని బోధించినాడు. యో జీవేశ్వరయోర్భేద స ఏవ రామకృష్ణయోః బాహ్యరూపేణ చాద్వైతం ద్వైతమంతస్తథా నృణాం. రామకృష్ణులలో భేదమే జీవేశ్వరుల భేదము. బాహ్యాకారములలో అద్వైతమున్నను అంతస్తత్వములో ద్వైతమున్నది. ఇదే విధముగా నరులకును నరావతారమునకును అద్వైతము ద్వైతము ఉన్నవి. నమత్తః పరమజ్ఞానీ జీవదృష్ట్యా సుపర్ణయోః నమత్తశ్చ పరం జ్ఞానీ దత్త దృష్ట్యా ద్విధోత్తమః. నాకన్నా గొప్ప అజ్ఞాని లేడు. రెండు పక్షులలో జీవ పక్షి దృష్ట్యా ఇది సత్యము. పరమాత్మ పక్షి దృష్ట్యా నాకన్నా అధికమైన జ్ఞాని లేడు. ఈ విధముగా నాకన్నా గొప్పవాడు ఏ దృష్టిలో చూచినా లేడు.